ఓం నమ శివాయ. నా పేరు రమేష్ నీల. సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ. తంగిడి పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోలుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి.
ఈరోజు బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు తయారు చేయడం జరిగింది. మూడు గంటలు కష్టపడి పైన గౌరమ్మను కూడా పెట్టడం జరిగింది. ఈ పూలు మొత్తం న్యాచురల్గా తయారు చేయడం జరిగింది. ఎక్కడ కూడా కెమికల్ అనేది యాడ్ చేయకుండా మనకు పర్యావరణాన్ని రక్షించాలని ఈ బతుకమ్మను తయారు చేయడం జరిగింది. వాళ్ళు కలర్ కూడా తెచ్చుకున్నారు, కానీ నేను వద్దని చెప్పాను. వద్దంటే అప్పుడు ఎలా చేయాలంటే అప్పుడు సజెషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఎలా వచ్చింది ఫ్రెండ్స్, బాగుందా? నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.